ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలను కొందరిని వేరే చోటికి వేరే చోటు నుంచి పోటీ చేయించే విధంగా నెక్స్ట్ ఎన్నికల్లో కొందరిని పక్కన పెట్టే విధంగా, మరి కొందరిని ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా, మొత్తం మీద అయితే తను ఒక వ్యూహాన్ని అమలు చేసి, అంటే ఒక వ్యూహం అనుకొని దాన్ని అమలు చేసే దిశగా ముందుకెళ్తూ ఉన్నారు. ఈ అభ్యర్థుల ప్రక్రియ మార్పు అనేది ప్రస్తుతానికి ఎవరు కూడా పెద్దగా వ్యతిరేకత ప్రదర్శించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులుగా ఉంటాము అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నా కూడా మామూలుగా సరే ఇంటర్నల్గా I mean వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, దీని మీద వాళ్ళ అభిప్రాయం ఏంటి ఏంటి అని నాకు తెలిసిన కొందరు పెద్ద మనుషులతోటి జస్ట్ క్యాజువల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఎలా దీని మీద I mean వాళ్ళ స్పందన ఏంటి అని కొందరితో మాట్లాడితే వాళ్ళ దగ్గర నుంచి సరే విధేయత విషయంలో ఏమీ వ్యతిరేకత రావడము, విధేయత విషయంలో ఏమంటారు వాళ్ళు అంటే వ్యతిరేకత ప్రదర్శించడము, అందులో ఏమి పెద్ద అబ్జెక్షన్స్ లేకపోయినా కూడా కొన్ని కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ అయితే నిజమే కదా వాళ్ళు రైజ్ చేసినవి చేస్తున్నవి అనిపించింది. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రధాన కంప్లైంట్ ఏంటి? ఎమ్మెల్యేలను కలవట్లేదు, పార్టీ నాయకుల్ని కలవట్లేదు, పార్టీ మీద దృష్టి పెట్టట్లేదు. ఎప్పటి నుంచో ఆ ఏ మధ్య కాలంలో అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టి సీఎం గారు చెప్పాలనుకునేది చెప్పేసి పంపించడం తప్పితే ఎక్కడికక్కడ నియోజకవర్గాలకు వారికి ఇంతకు ముందే దృష్టి పెట్టి ఏం జరుగుతుంది అని తెలుసుకునే ప్రయత్నం. ఇప్పుడు సరే ఉన్న పలంగా మీరు అక్కడికి పోనీకి లేదు అని చెప్పి ఇప్పుడు చెబుతున్నారు, బాగానే ఉంది. ఐప్యాక్ మీద ఐప్యాక్ సర్వేల మీద డిపెండ్ అవుతున్నారు, బాగానే ఉంది. ఆయన వాటిని ప్రధానంగా నమ్ముతున్నారు. సరే ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఇష్టం ఎలా నిర్ణయాలైనా తీసుకుంటారు, నచ్చిన వాళ్ళు పార్టీలో ఉంటారు, నచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, అది వేరే విషయం, వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన విషయం. అయితే వీళ్ళ దగ్గర నుంచి నాకు అనిపించిన ప్రశ్నలు ఏంటి అంటే, సరే వాళ్ళు కరెక్ట్ ఫ్రేమ్లో అలాగే మెన్షన్ చేయకపోయినా వాళ్ళతో డిస్కషన్ తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే, మరి ఇప్పుడు ఉన్న బలంగా మీకు సీట్ లేదు, మీరు అక్కడికి ఓండి అని చెప్పే బదులు నియోజకవర్గాల్లో వాళ్ళ మీద వ్యతిరేకత ఉంటే, మరి వర్గ విభేదాలు లాంటివి ఉంటే వాటిని మరి సెట్ చేసే ఇంతకు ముందు నుంచి ఎందుకు ప్రయత్నాలు చేయలేదు అన్నది ప్రశ్న. అందరినీ కూర్చోబెట్టిన సంవత్సరం కిందట నుంచేమో మీరు అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, గడప గడప వెళ్ళండి అని చెప్పి అందరికీ ఒక కామన్ మెసేజ్ పంపించారు. మరి నియోజకవర్గాల్లో వర్గ విభేదాలు ఈ స్థాయి వరకు వచ్చేంత వరకు ఎందుకు వేచి చూశారు? ఎందుకు వాటిని మొదట్లోనే తుంచేసే విధంగా ముందుకెళ్ళలేదు? అందరూ కలిసికట్టుగా వెళ్ళి వర్క్ చేయండి అనే విధంగా ముందే ఒక దిశానిర్దేశం చేసి సీరియస్గా స్ట్రిక్ట్లీ ఆర్డర్స్ ఇచ్చింటే, ఎమ్మెల్యేలతో ముందుగా నుంచి కనుక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కలుసుకుంటూ వచ్చింటే వాళ్ళ సాధక బాధలు ఏంటివో, వాళ్ళకి ఏం కావాలో, ఏం సమస్యలు ఇవన్నీ ఫైండ్ అవుట్ చేసి ఉండింటే ఇప్పుడు ఈ మార్పు చేర్పులకు సరే కొందరిని తీసేసి మరి కొందరికి అవకాశం ఇవ్వడం వేరు, ఒక దగ్గర ఉన్న వాళ్ళని ఇంకో దగ్గర పంపించి ఈ ప్రాసెస్ ఉండేది కాదు కదా అని అయితే అంతర్లీనంగా నాకు కనిపించినటువంటి ఒక మెసేజ్ లాంటిది వాళ్ళ దగ్గర నుంచి వినిపించిన, అంతర్లీనంగా కనిపించిన నిజమే అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి, సరే ఇప్పుడు వర్గ విభేదాలు ఉన్నాయి అని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక నియోజకవర్గం తీసుకోండి, ఆ నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న వ్యక్తికి మరో వాళ్ళతోటి వర్గ విభేదాలు ఉన్నాయని అక్కడ ఇంకెవరినో తీసుకొచ్చి వీళ్ళని ఇంకో నియోజకవర్గానికి పంపించారనుకోండి, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ వర్గాలు అయితే అయితే ఉంటాయి కదా, మరి వాళ్ళు యాక్టివ్గా పని చేస్తారా అన్నది ప్రశ్న. పని చేస్తామంటారు, అని మాకు కావాల్సిన వ్యక్తిని వేరే దగ్గరికి పంపించేశారు, పంపించడానికి కారణం ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు పోటీ చేసిన వ్యక్తి, మనం ఎందుకు పనిచేయాలి అని చెప్పి అనుకునే పరిస్థితి వస్తే అది ఇంకో అప్లికేషన్. ఎవరైనా అనుకోవచ్చు, ఓపెన్గా చాలామంది చెప్పేది అభ్యర్థులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మనే చూస్తారు, జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తారు, ఆయనను చూసే ఓటేయాలి, ఇదంతా కొంతవరకు నిజమే కావచ్చు. కానీ రాబోయే ఎన్నికలు డెఫినెట్లీ ముఖాముఖి జరగబోతున్నాయి. ఏడ ఎక్కడ ఏ ఓటును కూడా తక్కువ అంచనా వేసే పరిస్థితి లేనప్పుడు ఇటు కొన్ని నియోజకవర్గాల్లో ఈ వర్గ విభేదాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో ఇప్పుడు మార్చినంత మాత్రాన ఆ ఆ వ్యక్తికి సంబంధించి ఇన్ని రోజులు ఆ నియోజకవర్గంలో ఉన్న ఓటు బ్యాంకు ఆ వ్యక్తికి కాకుండా వేరే వాళ్ళకి అంత యాక్టివ్గా పనిచేస్తుందా అన్నది ప్రశ్న. అంత యాక్టివ్గా పనిచేస్తారా అని ముఖాముఖి జరగబోతూ ఉన్నాయి. ఈ క్రమంలో చాలా తక్కువ తేడాతో ఎవరో ఓడిపోయినా, చాలా తక్కువ తేడాతో ఓడిపోయే నియోజకవర్గాలు కూడా చాలా ఉండబోతున్నాయి. మీరు just take down my words, చాలా దగ్గర ఉండబోతూ ఉన్నాయి. సో ఇటువంటి కొన్ని అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. ఇటువంటి అప్లికేషన్ ఉదాహరణకు మనం నిన్న మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని చూసాం. ఆయన గురించే మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయన రాజమండ్రి రూరల్ బొమ్మని చెప్పారు. ఆయన కంటే కూడా ఒక వర్గం ఉంది ఉందిగా, అందుకే కాదు విభేదాలు వచ్చాయి ఉంది. ఇప్పుడు పిల్లి వాళ్ళ కొడుకు ఇచ్చారనుకుందాం అక్కడ ఫర్ ఎగ్జాంపుల్. ఎంత జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అందరూ వెయ్యాలి అన్నా ఇన్ని రోజులు అక్కడ ఒకరికొకరు ఒకరికొకరు అక్కడ విభేదాలు, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్న వాళ్ళు అన్నీ పక్కన పెట్టేసి ఏకత ఒకేసారి ఏకతాటిపై వచ్చి పిల్లి సుభాష్ చంద్రబోస్ వాళ్ళ కొడుకునో లేకుంటే ఆయనను గెలిపించడం కోసం ఎంత యాక్టివ్గా పనిచేస్తారో అన్నది ప్రశ్నే కదా. వంద పర్సెంట్ చేస్తారా? అందులో ఎంత తక్కువ పర్సెంట్ చేసినా అదైతే నెగిటివే కదా వాళ్ళ పార్టీ అభ్యర్థికి అక్కడ పోటీ చేసే వాళ్ళకు. మరి ఇవన్నీ లేకుండా ముందే సెటరైట్ చేసుకొని ఎందుకు రాలేదు? ఉన్న బలంగా ఇప్పుడు నువ్వు ఇక్కడ వద్దు, నువ్వు అక్కడికి పో అని చెప్పేసే బదులు ఫస్ట్ ఆ అసంతృప్తి విభేదాలు సెట్ చేసేసింటే సరిపోయేటివి కదా అనేటివైతే అంతర్లీనంగా కొందరు నాయకుల నుంచి నాకు వినిపించినటువంటి మాటలు.
వాళ్ళు చాలానే మాట్లాడుతున్నారు, అంటే చాలా వైడ్గానే ఎక్కువే. అది వాళ్ళ పార్టీ మీద అవిధేయత ప్రదర్శించడం కాదు, వాళ్ళ పార్టీ మీద వ్యతిరేకత ప్రదర్శించడం కాదు, కానీ బట్ నిజమే అనిపించింది. ఎంత జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా ఓటు వేయచ్చు, కాదనట్లేదు. బట్ అభ్యర్థి ఉంటారు, అభ్యర్థిని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, అభ్యర్థికి ఒక క్యాడర్ ఉంటే ఎంత లేదన్నా వాళ్ళకన్నా కొంచెం ఓటు బ్యాంకు లేకుండా ఉంటుంది. వాళ్ళు ఎంత యాక్టివ్గా పనిచేస్తారన్నది డెఫినెట్లీ వచ్చే ప్రశ్ననే. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన ఉన్నటువంటి నమ్మకం ఏంటో, ఆయన దగ్గర ఉన్నటువంటి నివేదికలు ఏంటో చూడాలి. మరి ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు చెల్లుబోయిన వేలూరు ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే రాజమండ్రి రూరల్ పోయారు, అక్కడ సీట్ ఆశించే వాళ్ళు ఈయనకు యాక్టివ్గా పనిచేస్తారా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు అని అదొక ప్రశ్న, క్వశ్చన్ మార్క్. ఈయన వర్గం రామచంద్రపురంలో ఇంకొకరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేస్తుందా, అదొక క్వశ్చన్ మార్క్, అదొక క్వశ్చన్ మార్క్. అండ్ జనాల మధ్య అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా అనుకునే వాళ్ళు జనం రకరకాలుగా అనుకుంటారు, రకరకాలుగా అనుకుంటారు. ప్రాబ్లం ఏంటి అంటే కరడు కట్టిన పార్టీ కార్యకర్తల అభిమానులతో ఎప్పుడూ సమస్య లేదు, న్యూట్రల్ ఓటర్స్ ఎప్పుడైనా ప్రధానం. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి భావించే వాళ్ళు ఉంటారు కదా, నేను ఇప్పుడు నేను చెప్పిన రెండు మూడు కోణాలు చెప్పాను, ఆ కోణంలో ఆలోచించే వాళ్ళతోటి కూడా ఖచ్చితంగా సమస్యనే. ముఖాముఖి ఎన్నికలు జరగబోయేటప్పుడు ప్రతి ఓటు కూడా కీలకమే. మరి ఇవన్నీ కూడా నోట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్స్. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఏది ఎలా వర్క్ అయింది, ఎవరి నమ్మకం గెలిచింది, ఎవరి ఈక్వేషన్ ఓడింది, ప్రతి ప్రశ్నకు అప్పుడు మరింత సమాధానం దొరుకుతుంది.